ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord. దేవునికి స్తోత్రం. మరి యొక్క నూతన దినం దేవుని యొక్క ప్రత్యక్షపు వాక్కు ఈ ఉదయకాలం మనకు అనుగ్రహించబడినది. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా అనుదినము దేవునిలో ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లాలని మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహించిన ప్రత్యక్షపు వాక్కును ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం నలభై రెండో వచనం నుంచి చదువుకుందాం. కావున ఏ దినమున మీ ప్రభు వచ్చునో మీకు తెలియదు కనుక మెలకువగా నుండుడి. ఏ జామున దొంగ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసియుండిన ఎడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయని ఎడని మీరెరుగుదురు. మీరనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును కనుకనే మీరును సిద్ధముగా ఉండుడి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనము అనుకొనని పరిస్థితుల్లో ప్రభు వచ్చినప్పుడు మనము సిద్ధముగా ఉండాలని దేవుని యొక్క వాక్కు మనకు అనుగ్రహించబడింది. ఈ క్షణాన ప్రభు వస్తాడని నీకు తెలుసా? మనము అనుకొనని గడియలలో ఆయన వస్తాడు. మనము ఎప్పుడైతే పరిశుద్ధంగా ఉండి దేవుని ఎదుట మరి దేవునికి సన్నిహితంగా ఉండి, ప్రభువా నేను ఇప్పుడు పరిశుద్ధంగా ఉన్నాను, నువ్వు ఇప్పుడు వచ్చేయి అంటే ఆయన వస్తాడా? రాడు. ప్రియ దేవుని బిడ్డ, మనము అనుకునని గడియలో మనుష్య కుమారుడు వచ్చినప్పుడు మనము సిద్ధముగా ఉండాలి, మనము మెలకువగా ఉండాలి. మరి మనము మత్తులంగా ఉండకుండా దేవుని ఎదుట మరి ఆయనను ఎదుర్కోవడానికి ఆనాడు పది మంది కన్యకల్లో ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలను పోలి మన ఆధ్యాత్మిక జీవితం ఉండాలని మరొకసారి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. ఇద్దరు స్త్రీలు తిరిగలు విసురుతూ ఉండగా ఒక స్త్రీ మాత్రమే మరి ఆ యొక్క అనుభవంలో సిద్ధ మనసుతో ఉన్నది. అలాగే ఇద్దరు మనుషులు పొలములో పనిచేస్తూ ఉండగా ఒక వ్యక్తి మాత్రమే మరి సిద్ధ మనసుతో మెలకువతో ఉండి ప్రభువుని ఎదుర్కొన్న అనుభవాన్ని మనం చూస్తా ఉన్నాం ఈ క్రింది వచనాల్లో. ఈ ఉదయకాలము నీ గృహంలో ఎంతమంది ఉన్నారు? నీ గృహంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా సిద్ధ మనసుతో దేవుని ఎదుర్కోవడానికి ఉన్న ఎడల నీవు ధన్యుడవు, ధన్యురాలువి. నీ ఒక్కదానివే, నీ ఒక్కడివే ప్రభువుని ఎదుర్కొని మిగిలిన వారు, నీ ఇంటి వారు విడిచిపెట్టబడుట నీకు సంతోషమా? ఒకసారి ఆలోచన చెయ్యి. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మెలకువగా ఉండి, సిద్ధ మనసుతో ఉండి, మన హృదయ అంతరంగంలో ఏదైనా మరి దేవునికి ఆయాసాన్ని కలిగించే అనుభవాలు ఉన్నాయడలా ప్రతి ఉదయాన్నే లేచి దేవుని వాక్యపు వెలుగులో మనలను మనము శుద్ధి చేసుకోవాలి, పరిశుద్ధపరచుకోవాలి. ఒక మరి కేవలము ప్రతి దినము కాదు, కానీ అనుక్షణము, అనుదినము అవును ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అనుభవంలోనికి మనము రావాలని ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఆనాడు ఇద్దరు మనుషులు పొలంలో పనిచేస్తున్నారు, ఇద్దరు తిరిగెలు విసురుతూ ఉన్నారు. పది మంది కన్యకలు ఉన్నప్పటికీ వారిలో ఒక్కరు మాత్రమే, ఐదుగురు మాత్రమే నీ కుటుంబం అంతా కూడా విడవబడకుండా దేవునితో పాటు కలిసి ఆ విందులో పాలు పొందాలి అనంటే నీవు సిద్ధ మనసుతో ఉండాలి, నీవు మెలకువతో ఉండాలి. నీవు మెలకువతో ఉన్నట్లయితే నీ కుటుంబాన్ని నీవు రక్షించుకోగలవు. నీవు సిద్ధ మనసుతో ఉన్నట్లయితే నీ కుటుంబాన్ని నీవు కాపాడుకోగలవు. ఒకవేళ భార్యాభర్తలుగా ఇరువురు సిద్ధ మనసుతో ఉండి మరి బిడ్డలు విడువబడుట అది దేవుని చిత్తమా? వారు మహాశ్రమకు లోనవుట దేవుని చిత్తమా? ఒకసారి ఆలోచన చేయి. మనుష్య కుమారుడు మరి ఏ గడియ వచ్చినప్పటికీ కూడా మరి నీవు నీ కుటుంబము సిద్ధ మనసుతో ఉండే విధంగా దేవుని ఎదుట నిన్ను నీవు కనుపరుచుకో, దేవునికి అప్పగించుకో, దేవుని సహాయాన్ని కోరు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు మరి ఆయన త్వరలో రాబోతూ ఉన్నాడు. ఈ క్షణము ఆయన వచ్చినప్పుడు, ఈ గడియలో ఆయన వచ్చినప్పుడు మనము సంసిద్ధత కలిగి ప్రభువుని ధైర్యముగా ఎదుర్కొనే అనుభవంలోనికి మనము తేబడాలి అని ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతూ ఉండగా, ఒకవేళ నీలో క్షమించే మనస్సు ఒకవేళ లోపించి ఉన్నదేమో, నిన్ను గాయపరిచిన వారిని క్షమించలేని స్థితిలో ఉన్నావేమో, ఒకవేళ నీ నోటితో కఠినమైన మాటలు, ఒకవేళ నీ కంటితో కంటితో మరి అపవిత్రమైనవి చూడకూడనివి నీ నోటితో అపవిత్రమైనవి మాట్లాడుతూ ఉన్నావేమో, నీ ప్రవర్తనలో ఏదైనా అపవిత్రత ఉన్నదేమో, ప్రభు అంటూ ఉన్నాడు, సిద్ధ మనస్సు కలిగి మెలకువగా ఉండు. మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఎదుర్కోవడానికి మరి అటువంటి ధైర్యము నీవు కలిగి ఉండాలని ఉదయకాలం మరొకసారి ప్రభు హెచ్చరిస్తా ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అవును ప్రభువా, ఈ పాపలోకము నుంచి నీవు నన్ను ప్రత్యేకించుకున్నావు, నన్ను శుద్ధి చేశావు, నన్ను నీ సొత్తుగా మార్చుకున్నావు, నన్ను వెదకి రక్షించుకున్నావు, నన్ను ఏర్పరచుకున్నావు. నేను నీ సొత్తు. నాలో ఏదైనా ఒకవేళ తొందరపాటుతో ఏదైనా పాపము అపవిత్రత ఉన్న ఎడల నన్ను శుద్ధి చేయి. దేవుని యొక్క మరి వాక్యానికి, దేవునికి నీ యొక్క హృదయాన్ని అంతరంగాన్ని అప్పగించుకో. ఆయన నిన్ను తక్షణమే శుద్ధి చేసి బాగు చేసి నిలబెట్టే దేవుడు. నీవు నీ కుటుంబము కూడా దేవుని రాకడ కొరకు సంసిద్ధత కలిగి మెలకువ కలిగి దేవుని రాకడలో నీ కుటుంబం అంతా కూడా ప్రభు రాజ్యంలో ఉండాలని ఆశిస్తూ ప్రార్థిస్తాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. దయగలిగ తండ్రి, నీకు వందనాలు. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలం ప్రభువా, నీ ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడలతో మీరు మాట్లాడారు. అవును ప్రభువా తండ్రి నాయనా, నీ రాకడ అతి సమీపములో ఉన్నది తండ్రి. ప్రతి ఉదయమున లేచి ప్రభువా రమ్ము, మేము సిద్ధముగా ఉన్నాము అన్నట్లు మా ఆధ్యాత్మిక జీవితం తండ్రి నాయన ఈ లోకములో ప్రభువా తండ్రి నాయన మేము ఈ లోక మనుషులతో ఈ లోకములో మా పనుల్లో మేము పయనిస్తూ ఉన్నప్పుడు మా ప్రవర్తనను బట్టి, మా చూపులు బట్టి, మా తలంపులు బట్టి, మా ఆలోచనలు బట్టి, మా మాటలు బట్టి ఏ విధమైన అపవిత్రత మాలో వసించకుండా తండ్రి మమ్ములను కాపాడండి. ఈ మాటలు విన్న నీ బిడ్డలందరినీ దీవించండి. ఇద్దరు పొలంలో పనిచేస్తూ ఉండగా ఒక్కరే ఎత్తబడ్డారు, ఇద్దరు తిరిగెలు విసురుతుండగా ఒక్కరే ఎత్తబడ్డారు, పది మంది కన్యకల్లో ఐదుగురే పిలువబడ్డారు. ప్రభువా కనికరించు. కానీ కుటుంబం అంతా ఎత్తబడాలి. కుటుంబం అంతా నీ రాకడలో నీతో పాటు కలిసి యుగయుగాలు నీ సంతోషములో తండ్రి నీ విందులో పాలు పొందాలి. ఏ ఒక్కరు విడువబడట నీ చిత్తము కాదు. కనుకనే పదే పదే మాట్లాడుతూ ఉన్నావు, మెలకువగా ఉండండి, సిద్ధ మనస్సుతో ఉండండి. అవును ప్రభువా, ఏ రాత్రి వచ్చినా, ఏ అర్ధరాత్రి వచ్చినా, ఏ ఉదయం వచ్చినా, ఏ వేకుజామున వచ్చినా, ఏ మధ్యాహ్నం వేళ వచ్చినా, ఏ సమయమైనా కూడా తండ్రి మా ఆధ్యాత్మిక జీవితాలు నీ ఎదుట అంగీకార యోగ్యముగా ఉంచమని నీ బిడ్డలను దర్శించి బలపరిచి నీ వాక్యపు వెలుగులో నీ బిడ్డలను మీరు ధైర్యపరచమని, నైనా నీతిమంతులుగా నిందారహితులుగా నిన్ను ఎదుర్కొనుటలో నీ బిడ్డలను సంసిద్ధులుగా ఉంచమని నీ బిడ్డలందరినీ బాహువులకు అప్పగించుకుంటూ ప్రతి విధమైన పరిస్థితులు ప్రభువా నీ బిడ్డలకు కలిగిన లోటులు అక్కర్లు అన్ని నీ ఘననామంలో తీర్చి విడిపించండి. బంధకాల నుంచి నెమ్మదివ్వండి. అనుదినము నీలో ఆనందించే అనుభవంతో నీ బిడ్డలను మీరు నింపమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you. Thank you.